ఆదిలాబాద్ జిల్లా ఇంద్రవెల్లి మండలం కేస్లాపూర్ నాగోబా జాతర విజయవంతం చేయాలని కలెక్టర్ రాజర్షి షా అన్నారు. కేస్లాపూర్ దర్బార్ ప్రాంగణంలో రెండో సన్నాహక సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ నెల 18 నుంచి 25వ తేదీ వరకు జరగనున్న జాతర ఏర్పాట్లపైన MLA Vedma Bojju, collector Rajarshi Shah, ITDA PO Yuvraj Marmat, SP Akhil Mahajan, Mesram పెద్దలతో సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా నాగోబా ఆలయంలో జనవరి 18న అర్ధరాత్రి మహాపూజ, 22న దర్బార్ నిర్వహించడం జరుగుతుందని కలెక్టర్ అన్నారు.
గారు, శాసనసభ్యులు.
సంబంధించి సార్, ప్రతిసారి గ్రీవెన్స్ మనం ఇక్కడ తీసుకుంటున్నాం. దాంట్లో ఎన్ని సమస్యలు పరిష్కారం అవుతాయి అనేది కూడా ఇంపార్టెంట్. మనం పోయినసారి కూడా నేను ఆ మాట చెప్పాను, ఈసారి కూడా మనం గుర్తు చేయాలి. ఎందుకంటే కొన్ని వందలాది అప్లికేషన్స్ వస్తాయి, అది ఏ స్టేజ్లో వెళ్తాయి అనేది మనం కొంత రిప్లై ఇవ్వడానికి ఆస్కారం ఉండాలి. ఎందుకంటే మామూలుగా అప్లికేషన్ తీసుకుంటాం, పరిష్కారం దీంట్లో టాప్ ప్రియారిటీ కింద ఉంటాయి కొన్ని. ఆ టాప్ ప్రియారిటీ వాళ్ళు ఏం చేస్తారు, నేను పోయినసారి నేను అప్లికేషన్ తీసుకొచ్చిన నాకేం పరిష్కారం కాలేదు, వాళ్ళు క్వశ్చనింగ్ చేసేటట్టు ఉండకూడదు. కాబట్టి నేను ఏమన్నా కన్సర్న్ డిపార్ట్మెంట్ ఏ అప్లికేషన్ అయితే వస్తుందో అది కంపల్సరీ ఏ రూపంలో అయినా సరే వాళ్ళకి తిరిగి అది అవుతుందా కాదా, కాకపోతే రీజన్ ఏంటిది అనేది మనం కంపల్సరీ అక్కడ సమాధానం చెప్పాల్సిన బాధ్యత మన మీద ఉంటుంది. కాబట్టి మీరు అది కంపల్సరీ అది చేయాలి. అదేవిధంగా ఎలక్ట్రిసిటీకి సంబంధించింది ఒక్క నిమిషం కూడా ఇంతకుముందు పిఓ గారు చెప్పినట్టు డిపార్ట్మెంట్ వాళ్ళు ఎక్కడ కూడా ఫోన్ ఎత్తడం లేదు, అది నిజంగా లోపం ఉన్నది. సంబంధించి సార్.
ఇన్ఛార్జెస్ ఎవరైతే ఉన్నారో మీరు సెక్టర్ వారీగా ఇన్ఛార్జెస్ పెట్టారు. సో ఆ సెక్టర్ ఇన్ఛార్జెస్ కూడా మళ్ళీ బాధ్యత ఇవ్వాలి. సో వారు అందరూ కూడా డ్యూటీస్లో ఉండాలి. No one should be absent from the duties. మీరు ఎవరెవరికి డ్యూటీస్ ఇస్తున్నారో మళ్ళీ ఏమైనా ఉన్నా they should be present on those specific days and the specific times. For example, ఒక షిఫ్ట్ కంప్లీట్ అయింది, ఆ షిఫ్ట్ నుంచి ఇంకొక షిఫ్ట్కి పోతారు. సో ఆ కన్సర్న్ ఆఫీసర్ ఎవరైతే చార్జ్ హ్యాండ్ ఓవర్ చేస్తారో నెక్స్ట్ ఆఫీసర్ వచ్చే వరకు ఆ పర్సన్ అక్కడ నుంచి వెళ్ళకూడదు. That is very very important. అది ఎలక్ట్రిసిటీ కానీ, ఆర్ఎండ్బి కానీ, ట్రైబల్ వెల్ఫేర్ కానీ, పంచాయతీరాజ్ కానీ, ఆర్డబ్ల్యూఎస్ కానీ, ఐటీడీఏ కానీ, ఇన్ఛార్జెస్ ఎవరైతే.